నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
కాంప్లెక్స్ సంబంధించినటువంటి ఫైల్ని చూశారు. దయచేసి చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎంతమంది నిన్న ఎంత పెద్ద గొడవ జరిగింది అన్నా క్యాంటీన్లకు సంబంధించిన, మీరేమీ చూడకుండా అప్రూవ్ చేశారు కదా సార్. వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లంతా కూడా ఏమి కనీసం ఫైల్ పట్టించుకోకుండా, అన్నా క్యాంటీన్ల మీద అంత గొడవ అయిందని పట్టించుకోకుండా మీరు ఏకగ్రీవంగా ఎలా పాస్ చేశారు? నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. మరి దాన్ని తెప్పించుకొని చూడండి, మీకు నాణ్యత పరిశీలించాలని లేదా అని అడుగుతా ఉన్నా. ప్రజల డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. వైసీపీ కాంట్రాక్టులు చేస్తున్నప్పుడు టీడీపీ వాళ్ళు చేతులెత్తి, ఎవరి డబ్బు సార్ ఇవన్నీ? ప్రజల డబ్బు సార్. ప్రజలకు జవాబుదారి సార్ మనం. ఈ 60-40 నడవదు సార్. ఇంకా ఆదోనిలో ఇంపాసిబుల్ సార్. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు 60-40 వ్యవహారాన్ని ఆపేదాకా, 60-40 వస్తేనే నాకు ఓటేశారు సార్. ఇది ప్రజలకు ఇష్టమా చెప్పండి? ఎందుకు సార్ ఇలా చేస్తాం మనం? ఎందుకు సహకరించుకుంటారు ఒకరికొకరు? నాణ్యత సమస్య ఉంది మొర్రో అంటే కూడా, కంప్లైంట్లు ఉన్నాయి మొర్రో అంటే కూడా కనీసం ఫైళ్ళు చూడటానికి ఎందుకు ఒప్పుకోరు సార్ మీరు? మీరు నాణ్యత పరిశీలిస్తాం రండయ్యా అంటే అవసరమే లేదని ఆలోచన ఎందుకు సార్ మీకు? దయచేసి రండి సార్. నేనేం తప్పు మాట్లాడుతున్నానా సార్? ఇది మన పని కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. వెళ్దాం సార్, మనం అందరూ కలిసి వెళ్దాం. నాకు వైసీపీ లేదు, టీడీపీ లేదు, బీజేపీ లేదు, అందరూ కలిసి వెళ్దాం. ఊరిలో అన్నా క్యాంటీన్ కట్టిన, ఊరిలో కాల వేసిన, ఊరిలో పూడికి తీసిన, ఊరిలో కాంప్లెక్స్ కట్టిన వాళ్ళు డబ్బులు కొట్టేయకుండా చూడాల్సిన బాధ్యత మనకు లేదా అని అడుగుతా ఉన్నాను సార్. దయచేసి కలిసి రండి అని అడుగుతా ఉన్నాను సార్. ఇది తప్పంటే దానికి నాకు నోరు నొక్కుతారు ఎందుకు సార్? ఆలోచన చేయండి. ఇది భావ్యమా అని అడుగుతా ఉన్నాను సార్. నా ఆలోచనలో, నా ఆలోచన విధానంలో తప్పుందా అని మిమ్మల్ని అడుగుతా. తప్పుంటే చెప్పండి, నేను దిగిపోతా, ఈ సభకే రాను. నీవు నిజాయితీ పరుడివి కాదు, నీ ఆలోచన విధానం తప్పు అని చెప్తే మళ్ళీ ఈ సమావేశానికి రానుగాక రాను. లేదయ్యా, నువ్వు చెప్పే దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది. అయ్యా, నేను దేశ రాజకీయాలు చూసిన వాడిని. 15 ఒక కాపలాదారుగా పనిచేయాలి. అందువల్ల నాకు ఇంత పర్టికులారిటీ. నాదేముందండి, ఇచ్చేది ఇచ్చేయండి ఇచ్చేయండి అంటే ఇచ్చేస్తే ఎవరి డబ్బు? అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఆలోచన చేయండి. గౌరవ సభ్యులు కూడా అర్థం చేసుకోవాలి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
33 మంది కాంట్రాక్టర్లు బ్యాంకు లోన్లు తీసి కష్టపడి దాచుకున్న సొమ్మును తీసుకొచ్చి 4 కోట్లు ఈరోజు కట్టినారు. పోనీ మనం వేసే కాలవల డబ్బులు కానీ, ఈరోజు చేస్తున్నటువంటి అన్నా క్యాంటీన్ల డబ్బులు కానీ ఇచ్చేయండి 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 అంటారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్? ఇంటి పన్నేసి ఒక్కొక్క ఇంటికి 500, 1000 రూపాయలు, 1500 వేసి కలెక్ట్ చేసిన డబ్బు, మంచినీళ్ల కొళాయి కోసం వేసి పన్నేసిన డబ్బు, చెత్త కోసం డబ్బులేసి పన్నేసిన డబ్బు, రకరకాలుగా పన్నులు ప్రజల మీద వేస్తే వాళ్ళు రూపాయి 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 మున్సిపాలిటీకి ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టేటప్పుడు మనం ఎంత నిజాయితీగా ఉండాలనో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిందిగా సభ్యులందరినీ కోరుతా ఉన్నా. అందువల్ల నేను వాచ్మెన్ అంటున్నాను. ప్రజలు కట్టే డబ్బులకి నేను వాచ్మెన్ని. దాన్ని కాపాడాల్సిన బాధ్యత నా ఇంట్లో డబ్బులాగా మీ ఇంట్లో డబ్బులాగా రూపాయి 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 చూసుకొని ఖర్చు పెట్టాల్సిన బాధ్యత మనది లేదా అని అడుగుతా ఉన్నా. కాంట్రాక్టర్కు లాభాల కోసం, రాజకీయాల కోసం ఆదోని అభివృద్ధిని పణంగా పెడతామంటే ఒప్పుకునే ప్రశ్నే లేదని నేను మీకు సమాధానం చెప్తాను. మేము అలానే కలుపుకొని వెళ్తాను నేను. రెండోది అన్ని తెలియని కంప్లీట్ చేయాలి.
సార్ అంశం
నా దయచేసి మీరు అరగంట మాట్లాడిన తర్వాత నేను సమాధానం చెప్పి తీరాల్సిందే. నా మాటలకు అడ్డు తగలడం సరైన పద్ధతి కానే కాదు. నా హక్కులు లాక్కునే అవకాశం మీకు లేనే లేదు, అది ఇవ్వను కూడా.
సార్ అదే నోటు
నా హక్కు అది. మాట్లాడి తీరాల్సిందే, నేను నా అభిప్రాయాలు చెప్పాల్సిందే, ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్పాల్సిందే.
మీ అభిప్రాయం చెప్పే
ప్రజల వైపు నుంచి గొంతిప్పలేకపోతే నేను ఎమ్మెల్యే ఎందుకు అవుతాను?
సార్ మీ అభిప్రాయాలు మేము మాట్లాడేదాన్ని మేము అత్య తగలేదు సార్. మీరు పదే పదే మీడియా వచ్చిన తర్వాత మేము మాట్లాడేదాన్ని
స్పష్టంగా కాంప్లెక్స్ అంశం దీంట్లో పెట్టి పాస్ చేయమని అధికారుల మీద మాజీ ఎమ్మెల్యే ఒత్తిడి తెస్తున్నాడా లేదా? నోటికొచ్చింది మాట్లాడుతున్నాడన్నది వాస్తవం. కావాలంటే కాల్ డేటా చూసి చూసుకోండి. నేను ఎటు ఈ కాల్ డేటా బయట పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. అన్నా క్యాంటీన్ల ఇష్యూ వచ్చినప్పుడు మీనాక్షి నాయుడు గారు అధికారులకు ఫోన్ చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడినాడు. కాల్ డేటా బయటికి తీస్తాను, మాట్లాడి చూసుకోమని చెప్పండి. ఇలా అధికారుల్ని భయపెట్టడం మీరు సమర్థిస్తారా కౌన్సిలర్లుగా? సమాధానం చెప్పండి.
100% సమర్థించాం సార్. మీనాక్షి నాయుడు గారు కానీ సాయి ప్రసాద్ రెడ్డి గారు కానీ బెదిరించిండారు సార్. ఏదన్నా వాళ్ళ అంశం ఉంటే చూడండి అని చెప్పి ఫోన్ చేస్తుంటారు తప్పించి ఏ నిన్ను నరికేస్తాను నువ్వు చేయకపోతే అని చెప్తారా సార్?
సార్ సార్
బెదిరింపు అంటే ఎట్లా ఉంటుంది సార్ అది?
సార్ ఎమ్మెల్యే గారికి ఒకటే సార్, ఎమ్మెల్యే గారికి రఘు సార్ ఇట్లా అధికారులకి ఫోన్ చేసి చెప్తారంటే సార్ మా అధికారంగా ఒక ఎక్స్ఎమ్మెల్యేకి చెప్పేది ఉండొచ్చు.
బెదిరింపు అనేది.
మీ అధికారి మీ పార్టీ మిమ్మల్ని గెలిపించిన మీ నాయకుడే మీ మీనాక్షి నాయుడికి కూటమి ఎక్స్ఎమ్మెల్యే మీకు చెప్పే అధికారం లేదంటే అది నీ వ్యక్తిగతంగా మీకు వదిలేస్తాం సార్. అది అంటే అది చెప్పే అధికారం ఆయనకు ఉందో లేదంటే మేమన్నా గౌరవిస్తాం, మీరు ఇస్తారా లేదా సార్, ప్రజలు ఆదరణ ప్రజలకు వదిలేస్తాము సార్. ఇంకోటి అజెండా అంశాలపైన మున్సిపాలిటీలో ఉండే కౌన్సిలర్కు ఉండే అధికారాల్ని, చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఉండే అధికారాల్ని పూర్తిగా మీరు అధికారం ఉండగానే అధికారులకి భయపడి నేను చెప్పిన డేట్గా మీటింగ్ నాకు చెప్పిందే నెలలా నాకు చెప్పిందేనని పూర్తిగా అధికారులను భయపడిచి మీరు చేస్తున్నారా లేదని నాకు మీ అధికారులు మీకుండే నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ సార్. ఎందుకంటే ఇది ఎంతవరకు దౌర్జన్యం సార్? అంటే పూర్తి అధికారం ఉండగానే మీరే ఈరోజు మీటింగ్ డేట్ ఫిక్స్ చేయాల్సిన బాధ్యత మాకున్నా కూడా డేట్లు, ఆ డేట్లు ఈరోజు 3 అజెండాలు వచ్చినామంటే ఈ అంశం మీద మీరే దీనికి కారకమని సాక్షాత్ అధ్యక్షురాలే అంటున్నారు సార్. ఎమ్మెల్యే అయితే చెప్తున్నారు ఈ 3 అంశాలు సార్. ఇప్పుడు మా కాలరాత మా కళ్ళు ఎదురుగా ఇది పబ్లిక్ రీసెంట్గా ఈ రోజుకి ఇంత కాలరాత మీరే మమ్మల్ని మా మీద దౌర్జన్యము మా మీద పెత్తనం నడుపుతున్నారు కదా సార్. ఇప్పుడు పోయిన వాళ్ళు జరిగిందో లేదో మాకు తెలియదు సార్. ఉన్నాము మీ కళ్ళు ఎదురుగా మీ ఎదురే మీరే చేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మీరు మమ్మల్ని కలుపుకోపోరు పబ్లిక్లో ఒకటి సార్, పబ్లిక్లో మీరు మమ్మల్ని కలుపుకోపోరు, కలుపుకుంటే వీళ్ళకి పేరు వస్తే వైఎస్ఆర్సీపీకి అభివృద్ధి అని మీరు అంటారు. ఈ రోజు ఆదోనిలో ఉండే మొత్తం మీరు తిరిగిన వార్డులోన మేమే కదా సార్ డెవలప్మెంట్ చేసింది, మా కౌన్సిలే కదా సార్ మేము పాస్ చేసింది. మీరు ఏమైనా సొంతంగా నిధులతోన ఏమైనా తెచ్చి ఈరోజు డెవలప్మెంట్ చేసినారా 1,20,00,000? ఇంకొక విషయం సార్, రీసెంట్గా రెడ్డిచిల్ల దగ్గర అది ఆర్ఎంబీకి సంబంధించిన రోడ్డు, దాన్ని ఆర్ఎంబీకి సంబంధించిన రోడ్డు ఉంటే అది ఆర్ఎంబీ వాళ్ళకి చెప్పుకుని ఒక ఎమ్మెల్యే మీరు బాధ్యతగా వాళ్ళకి చెప్పి పని చేయించుకునే బాధ్యత మీ పైన ఉంటుంది. లేకుంటే అక్కడ ఫండ్స్ లేకుంటే ఆ కాంట్రాక్ట్ పిలిపించి ఎస్టిమేట్ వేయించి అక్కడ పని చేయించి ఆర్ఎంబీ గ్యారెన్స్ వచ్చినాక బిల్లు చేయించే మాట మీకు నడుస్తుంది ఎమ్మెల్యే గారు. కాబట్టి అది ఆ ఫండ్స్ని మున్సిపాలిటీకి ఇవ్వాలా, మున్సిపాలిటీ వాళ్ళు చేయాలా, మీరు చేయండి అని ఈరోజు మీరు చెప్పడం ఇది ఎంతవరకు ఒక చట్టాన్ని తప్పుదారు ఏ సెక్షన్ మా దగ్గర చర్చించాలి సార్. ఈరోజు వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతాము, మనం ఎక్కడో చేస్తారని భయపడి అధికారంతో వాళ్ళకి మాకు ఇవ్వకుండా పోతున్నారు సార్. కాబట్టి దయచేసి సార్ మమ్మల్ని కలుపుకుంటే మీలో ఒకరు లేకుంటే మేము మీరేమి ఇబ్బంది పడినా కూడా తట్టుకుంటాం సార్. మరి ఏం చేయాలి సార్, చిన్న వాళ్ళం అంతే.
అయితేనేమి ఎమ్మెల్యేలు అయితేనేమి దాని గురించి వద్దు అధ్యక్ష. సూటి ప్రశ్న అధ్యక్ష ఎమ్మెల్యే గారు, దీని మీద ఎమ్మెల్యే గారి స్టాండ్ ఏంటి? దీన్ని ఎప్పటి లోపల క్వాలిటీ చెక్ చేపిస్తారు? ఆ కాంట్రాక్టర్ ఉంటాడా పారిపోతాడా అని ఎప్పటి లోపల ఆయన నిర్ధారించుకుంటారు? ఎప్పటి లోపల జనాలకి ఉపయోగపడే ఈ ప్రాజెక్ట్ని మళ్ళీ తిరిగి ఎప్పుడు స్టార్ట్ చేపిస్తారు? స్టార్ట్ చేపిస్తారా, స్టాప్ చేపిస్తారా? ఈ ఇష్యూ ఒకటి సార్ని తెలియజేయమని చెప్పి అడుగుతా ఉన్నాం అధ్యక్ష.
కూడా ఈ రకమైన చర్చ. మనం మాట్లాడే విషయాలను దృష్టిలో పెట్టుకొని నిజానిజాలు ప్రజలు తెలుసుకుంటారు. అది చెప్పడానికే కదా ఈ సభను ఏర్పాటు చేస్తా, లేకపోతే ఈ సభతో ఏముంది కదా. నేను కొన్ని విషయాలు ప్రజల ముందు ఉంచుతాను, మీరు కొన్ని విషయాలు ప్రజల ముందు ఉంచుతారు. ప్రజలు ఏది నిజమైనది అని తేల్చుకోగలిగే సులభంగా ఆ నాలెడ్జ్ ప్రజలకు ఉంటుంది అధ్యక్ష. ఎప్పుడు కూడా సులభంగా అర్థం చేసుకుంటారు ఎవరు సరిగా మాట్లాడుతున్నారు, ఎవరు నిజం మాట్లాడుతున్నారు, ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అనే విషయం ఆలోచన చేయండి. ఈరోజు మున్సిపల్ కాంప్లెక్స్ అంశం మన ముందు వచ్చింది. ఇది 33 మంది వ్యాపారస్తులు కట్టినటువంటి 4 కోట్ల రూపాయలు, మొత్తం ప్రాజెక్టు విలువ 33 కోట్ల రూపాయలు. దీనికి సంబంధించిన తప్పనిసరిగా విధి విధానాలని కౌన్సిల్లో అడుగుతున్నాను. కౌన్సిలర్లు అందరూ మనమందరూ కూర్చొని కౌన్సిల్లో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అధ్యక్ష. నేను ఏ పార్టీతో అయినా కలిసి పనిచేస్తాను. ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి. నేను చాలా సార్లు మీరు చెప్పినప్పుడు కూడా నేను చెప్పాను, ఏ వార్డుకి వెళ్ళినా సరే అక్కడ లోకల్గా కౌన్సిలర్ని కూడా తీసుకొని పోతున్నా. ఇప్పుడు వాళ్ళకు కూడా గౌరవం ఇస్తా ఉన్నాను. ఇంతకుముందు మొదటి 2 నెలలు ఆ పరిస్థితి లేకుండే, కానీ ఈరోజు అలా కాదు. నేను ఇన్ఫార్మ్ చేస్తా ఉన్నాను, వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళతో కలిసి ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ముఖ్యమని వాళ్ళు భావిస్తాను, అభివృద్ధి ముఖ్యమని నేను భావిస్తా ఉన్నాను. ప్రజలు ఓటేసింది నాకు అందుకనే కాబట్టి. రెండో విషయానికి వస్తే, దీన్ని కౌన్సిల్లో ఉన్న కౌన్సిలర్లు, అధికారులు మీతో పాటుగా ప్రజల ముందు ఈ ప్రాజెక్టుకు సంబంధించిన నిజానిజాలని పెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇంతకుముందు ఎప్పుడు అట్లా ఉండేది కాదు. అన్ని నిజాలు కూడా ఫైళ్ళల్లో ఉండేటివి. ఆ ఫైల్లో ఏమైపోతాయో ఏమో తెలియదు, ఎవడో ఏదో చెప్తాడు, ఎక్కడో పాస్ అయిపోతాయి, దానికి నాణ్యత ఉందా లేదా పట్టించుకునేవాడు కాదు, దాంట్లో డబ్బులు ఎంత పోతున్నాయి ఎంత మిగులుతున్నాయని కూడా తెలిసేది కాదు, ఎవడు ఏం చెబితే అట్లా నడిచేది కాబట్టి. కనీసం ఇప్పుడైనా నేను ఆ సంస్కృతిని మార్చాలనుకుంటున్నాను. దయచేసి మనమందరూ కూర్చుందాం, మనమందరూ మంది సభ్యుల ముందు కూడా పెడదాం, చర్చిస్తాం, ఆ ప్రజలు అర్థం చేసుకొనియండి. ఒకటికి 10 సార్లు చేద్దాం. ఇదంతా చేయడానికి ఏం నెలల సంవత్సరాలు పడదు, 4 రోజులు చేస్తే సరిపోద్ది అధ్యక్ష. తర్వాత కాంట్రాక్టర్ని పిలిచి అందరూ మాట్లాడదాం. ఆయన జవాబుదారి. కాంట్రాక్టర్ తీసుకున్నాను నేను, 33 కోట్ల కాంట్రాక్ట్లు చేసేస్తే నాకు ఇది బ్రహ్మాండంగా మిగిలిపోతే బాగానే ఉంటుంది అనుకుంటాడు. కాంట్రాక్టర్ని పిలుద్దాం, ప్రజల ముందు నిలబెడదాం. ఏమయ్యా పెద్ద మనిషి, ఎన్ని రోజులు కడతావు దీన్ని? ఏమయ్యా నువ్వు ఇచ్చిన ఫైల్లో ఈ రకమైన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, ఇన్ని రకాల డీవియేషన్లు ఉన్నాయి, ఈ డీవియేషన్లన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాల్సిందిగా కలెక్టర్ మన కాంట్రాక్టర్ నిలదీద్దాం. అతను చేసిన తప్పులు అతనికి అర్థమయ్యేలాగా చెప్దాం. తర్వాత మీరే డిసైడ్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. గౌరవ కౌన్సిలర్లు అందరూ కూర్చొని అతను 100 రూపాయల పని చేసి ఉంటే 25 రూపాయలు 25 రూపాయలు 25 రూపాయలుగా ఇస్తారా, 10 రూపాయలు 10 రూపాయలు 10 రూపాయలుగా ఇస్తారో మీరే డిసైడ్ చేయండి. ప్రజల డబ్బులు ఇవి, నా డబ్బులు కాదు, మీ డబ్బులు కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆదోని ప్రజల డబ్బులకి నేను వాచ్మెన్. ఓట్లేసి గెలిపించారు కాబట్టి మాట్లాడాల్సిందే. నన్ను మాట్లాడద్దు అని చెప్పే హక్కు అధికారులకు కానీ కౌన్సిలర్లకు కానీ.
ఆయన్ని ఇప్పటిదాకా ఆ 26 లక్షల రూపాయలు వసూలు చేయలేకపోయినారు. ఈడే తిరుగుతూ ఉంటాడు, ప్రముఖ నాయకుడిగా అవుతున్న మనిషి. అయినా మీరందరూ ఊరుకుంటారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ రోజు దాన్ని ప్రశ్నించలే కౌన్సిల్లో. నెంబర్ 2, శ్రీనివాస చౌదరి గారు, ఆయన కూడా మా నాయకుడే సార్, మా మీనాక్షి నాయుడు గారి ఎడం భుజం సార్. ఆయన కూడా 13,28,000 రూపాయలు 2020లో ఆయన కట్టలేదు సార్. ఆయన కూడా నిన్న గొడవ జరిగినప్పుడు కూడా మా లీడర్ బుద్ధారెడ్డి గారు, మా లీడరు శ్రీనివాస్ చౌదరి గారు ఇద్దరు కూడా ఇక్కడ ధర్నా చేశారు సార్. వాళ్ళ హక్కుల గురించి మాట్లాడినారు సార్, వాళ్ళు బల్లలు కొట్టినారు సార్. పెద్ద ఎత్తున ప్రచారం సార్. 2-3 రోజుల నుంచి వాళ్ళు ఇక్కడే తిరుగుతూ ఉన్నారు సార్. మీకు అందరికి కనపడతారు సార్, మీకు అందరికీ స్నేహితులు సార్, ఎక్కడ పోయినా ఉంటారు. ఆయన్ని కూడా మీరు డబ్బులు వసూలు చేయలేకపోయినారు. రేపు ఇదే కాంట్రాక్టర్, మున్సిపాలిటీ కాంప్లెక్స్ సంబంధించిన కాంట్రాక్టర్ మొత్తం డబ్బులు ఎగ్గొట్టి పోతాడు. మా నాయకుడు మీనాక్షి నాయుడు గారి కుడి భుజం, కుడి భుజాలే ఉంటాయి ఇక్కడ అంతా కాంట్రాక్టర్లు, అదే విచిత్రం. కుడి భుజం ఆయన. ఆయన ఒక మార్కెట్ కిస్తు బాకీ సుమారుగా 26,10,000 రూపాయలు సార్. సార్ ఇది ఎప్పుడు సార్? 2019 సార్. ఇప్పుడు ఎంత సార్? 2024 సార్. 5 ఏళ్ళు బుద్ధారెడ్డి గారిని మీ కౌన్సిలర్లందరూ రోజు చూస్తారా చూడరా? ఊర్లో ఎక్కడ పోయినా కనపడతాడు ఆయన. ప్రముఖుడుగా చలామణి అవుతున్నాడు ఆయన. నిన్ననే.